మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ మరియు టీఆర్ఎస్ కౌన్సిలర్స్, నాయకులు, ప్రజలు భారీ ఎత్తున ర్యాలీని అంబేద్కర్ విగ్రహం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తూప్రాన్ మున్సిపల్ పరిధిలో భారీగా పెంచిన పన్నులను తక్షణమే రద్దు చేయాల్సిందిగా ర్యాలీ ద్వారా నినాదాలు చేస్తూ మున్సిపల్ ఆఫీసుకు చేరుకున్నారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ కాజా మొయినుద్దీన్ కు పెంచిన పన్నులను తగ్గించాలని వినతి పత్రాన్ని అందజేశారు. మాజీ మున్సిపల్ చైర్మన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మున్సిపల్లో పన్నులు పెంచిన విధానాన్ని తక్షణమే దించివేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బొంది అరుణ వెంకటగౌడ్, దుర్గారెడ్డి, ఉమా సత్యలింగం, మల్లేష్ ముదిరాజ్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
ఇంటి పనులను వెంటనే అడ్డగోలుగా పెంచిన ఇంటి పనులను వెంటనే.
ఫోన్ లేపలేవు,
మళ్ళా చేస్తున్నావు, రిసీవ్ చేయలే.
నాకు వినిపిస్తలేదు. కూర్చోమని.
అవేం ఇంకా రెండు ఉన్నాయి, అట్లానే మీకు ఎక్కడ ఇస్తావు? ఏనండి నువ్వు
ఇది ఎక్నాలజ్మెంట్ అంతా ఇగో అమ్మాయి.
మహిళలకు, వ్యాపార వర్గాలకు, అలాగే మీడియా సోదరులకు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీ తూప్రాన్ తొలి మున్సిపల్ చైర్మన్ రవీందర్ గౌడ్ గారిని, అలాగే మా పాలకవర్గ సభ్యులు మరి ఉమా సత్యలింగం గారు, పద్మ మల్లేశం గారు, లావణ్య దుర్గారెడ్డి గారు, బొంది అరుణ వెంకట్ గౌడ్ గారు, అలాగే మా పార్టీ నాయకులు యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు, అలాగే మా నాయకులు సత్తార్ భాయ్ అందరూ కూడా, అమృత్, మేమందరం కూడా ఇవాళ యాక్చువల్గా ప్రజాస్వామ్యము ఇవాళ కూని అయింది తూప్రాన్ మున్సిపాలిటీలో. ఎక్కడ కూడా లేని విధంగా నేను అన్ని కూడా ఎవిడెన్స్ పేపర్తోనే మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా ఫేక్ కానీ, ఎక్కడ కూడా అబద్ధం కానీ మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అడ్డగోలుగా హేతుబద్ధంగా వాళ్ళ ఇష్టానుసారంగా 300 ఉన్నది ఇవాళ ఎంత చేసిరంటే 20,000 రూపాయలు చేసారు. ఇవాళ 2200 ఉన్న ట్యాక్స్ను 77,000 చేశారు. అంటే 75,000 రూపాయలు పెంచారు. ఇవాళ ఒక్కొక్కటి ఇవన్నీ కూడా మరి 500 ఉన్నది 4 లక్షల రూపాయలు చేశారు. అంటే ఒక్కొక్క ఇంటి యజమాని నెలకి 7,000 10,000 రూపాయల చొప్పున ట్యాక్స్ కట్టే పరిస్థితి వచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా లేదని ఈ సందర్భంగా తూప్రాన్ మున్సిపల్ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వము ఏం చేసింది, ఎక్కడ కూడా పన్నులు పెంచలేదు. ఇంకొకటి ఏమంటే నూతన మున్సిపాలిటీలకు, ఈ కొత్త మున్సిపాలిటీలకు, పురపాలక సంఘాలకు, ఇవి థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీలకు, గ్రేడ్ 3 మున్సిపాలిటీలకు 10 years exemption ఉంటుంది. నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీలకు 10 సంవత్సరాల వరకు ట్యాక్స్ పెంచొద్దు అనేది కూడా గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయము. మరి దీన్ని తుంగలో తొక్కి ప్రజలకు తీవ్రమైన ఆర్థిక భారాన్ని పేద మధ్యతరగతి వర్గాలకు, అలాగే వ్యాపార వర్గాలకు కూడా అడ్డగోలుగా ఒక 40,000 ఉన్న ఒక ట్యాక్స్ని 11 లక్షల రూపాయలు చేశారు. ఇక్కడ ఇదంతా ఎవిడెన్స్. ఇది ప్రతిదీ కూడా తూప్రాన్లో ప్రతి వర్గంది ఇవన్నీ కూడా ప్రతి ఎవిడెన్స్ మేము ఇవాళ మీ ముందు పెడతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం, దీన్ని కొనసాగించకూడదు. ఇది ఎక్కడ కూడా కనీసం మేము పాలక వర్గంలో సభ్యులంగా ఉన్నాం, మాతో కనీసం మాట మాత్రం కూడా ఒక చర్చ లేదు. సభలో చర్చ లేకుండా ఏకపక్షంగా కాంగ్రెస్ పాలిత పాలక వర్గం ఇవాళ ఏ విధంగా పాలకవర్గం ఏర్పడదో మీకు తెలుసు. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఎవరేందో ప్రజలందరూ చూశారు, నాయకులందరూ చూశారు, టైం వేస్ట్ అది. కాబట్టి ఈ పెంచిన ఇంటి పన్నులను వెంటనే పూర్తిగా ఉపసంహరించుకొని పాత పన్ను విధానాన్ని కొనసాగించాలని మేము ఈ యొక్క పాలక వర్గానికి, ఈ యొక్క గజ్వెల్ పార్టీని, గజ్వెల్ కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న పెద్దలకు మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అలాగే మేము ఇంకొకటి ఏం చెప్తా ఉన్నామంటే, వచ్చే కేవలం 4 నెలల్లో తూప్రాన్ ప్రజానికానికి అందరూ కూడా సమనీయంగా మనవి చేస్తూ ఉన్నాను. వచ్చే 4 నెలల్లోనే మున్సిపాలిటీ ఎన్నికలు, 4-5 నెలల్లో సమయానికి వీళ్ళు ఎన్నికలు జరిపితే ప్రభుత్వం మరి 4-5 నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి.
అన్న అన్న ఒక 5 నిమిషాలు అన్న, వస్తున్నా. పిల్లలు ఉన్నారన్న. రవన్నది ప్రెస్ మీట్ అవుతుంది, వస్తున్నా.
మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ, మరి అలాగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఇలా జరిగితే మరి నెల రోజుల్లోపే ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పెంచిన, ఈ అసంబద్ధంగా అడ్డగోలుగా పెంచిన ఈ పన్నులను కట్టొద్దని మీ అందరికీ కూడా మా పార్టీ మేము అండగా ఉంటాం. ఎవరు కూడా కట్టొద్దు. నూతన పాలక వర్గం ఏర్పడిన తర్వాత తప్పకుండా మీ ప్రజల ఆశీస్సులతోని మీరు మరి మళ్ళీ ఆశీర్వదిస్తే మా పార్టీ విధానాన్ని కూడా చెప్తా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే పాత పన్ను విధానాన్నే కొనసాగిస్తామని ఈ సందర్భంగా మా పార్టీ తరపున మా పార్టీ పెద్దల అనుమతితోని ఇవాళ తూప్రాన్ ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. వ్యాపారస్తులు కానీ వాణిజ్య